సాఫ్ట్వేర్లో ఫ్యూచర్ ఎలా ఉంటుంది? రెసెషన్ వలన ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా? లేకపోతే కొత్త టెక్నాలజీస్ అయినటువంటి Artificial Intelligence రావడం వల్ల jobs మీద ఎఫెక్ట్ ఉంటుందా? లేదా అసలు మేము ఐటీలోకి రావాలంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఇది మాకు మేము గ్రామీణ ప్రాంతం నుంచి వస్తున్నాం, మాకు ఇదేమైనా ఇబ్బంది అవుతుందా? లేదా మాకు కోడింగ్ స్కిల్స్, ప్రాక్టికల్ స్కిల్స్ మేము నేర్చుకోగలమా? సో డిగ్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పుడు ఇలాంటివన్నీ పాసిబుల్ అవుతాయా? ఇలా చాలామంది చాలా డౌట్స్ మాకు రోజు వ్యక్తపరుస్తూ ఉంటారు.
ఓకే,
సో ఇవాళ మీ ద్వారా భారతదేశంలో ఉన్న చాలామంది యువత విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తు గురించి నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి అవకాశాలను వాళ్ళు చూజ్ చేసుకోవాలి అంటే, సాఫ్ట్వేర్ రంగంలో చాలామంది ఇంజనీరింగ్ విద్యార్థులు, ఐఐటియన్స్ వీళ్ళు సాఫ్ట్వేర్ రంగం గురించి కలలు కంటూ ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేయాలనుకుంటారు. అలాగే కొంతమంది బ్యాంకింగ్ సెక్టార్, అలాగే ఇంకా government సెక్టార్లోకి వెళ్తూ ఉంటారు. అసలు ఏ ఏ సెక్టార్ వాళ్ళు చూజ్ చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనే దాని మీద మీ సూచనలు సార్.
అంటే ఇప్పుడు కూడా మనకు ఏ దేశంలో కానీ, మన దేశంలోనే కాదు, ప్రభుత్వమే అందరికీ ఉద్యోగాలు కల్పించడం సాధ్యం కాదు. అంటే ప్రభుత్వ రంగంలోనే ఉద్యోగాలు అనేది ప్రాక్టికల్గా ఏ దేశము కల్పించలేదు. ఎందుకంటే ప్రభుత్వానికి ఉండేటువంటి రెవెన్యూ ఎక్స్పెండిచర్ లిమిటేషన్స్ ఉంటాయి. ఉద్యోగుల జీతభత్యాలపైనే భారీగా ఖర్చు పెడితే ప్రజల అభివృద్ధి సంక్షేమానికి ఖర్చు పెట్టడానికి అవకాశం ఉండదు. అందువల్ల government ఎప్పుడు కూడా మేజర్ ఎంప్లాయర్గా ఉండదు. రెండవది, government అనేది సర్వీసెస్ ప్రొవైడ్ చేసేది. దాని నుంచి ఎకానమీ పెరగడం కానీ రిసోర్సెస్ పెరగడం కానీ ప్రత్యక్షంగా ఉండదు. సో అందువల్ల ఎకానమీ పెరగాలి, ప్రొడక్టివిటీ పెరగాలి అంటే అనివార్యంగా ప్రైవేట్ రంగం, నాన్ గవర్నమెంటల్ సెక్టారే పెరగాలి. సో అందువల్ల మళ్ళీ మనకు లిబరలైజేషన్ తర్వాత ఎకానమీలో, సమాజంలో ప్రభుత్వ పాత్ర రోజు రోజుకు పరిమితం అవుతుంది. అందువల్ల యువత ప్రభుత్వ ఉద్యోగాలపైనే దృష్టి పెట్టుకుంటే అది ఆచరణలో సాధ్యమే పని కాదు. రెండవది, ప్రభుత్వ ఉద్యోగాలలో కొంత స్థిరత్వం ఉన్నమాట నిజం. ఒకప్పుడు మాలాంటి వారికి పెన్షన్ సదుపాయం ఉన్నది, కానీ ఇప్పుడు 2004 తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకు పెన్షన్ సదుపాయం కూడా లేదు. అందువల్ల ప్రభుత్వ ఉద్యోగానికి ఒకప్పుడు ఉన్న పెన్షన్ సదుపాయం కూడా ఇప్పుడు పోయింది. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో కొంత స్టెబిలిటీ ఉన్నమాట నిజం, కానీ అదే సమయంలో గ్రోత్ ఉండదు, ఎంటర్ప్రైజ్ ఉండదు. ఇప్పుడు నేను యూనివర్సిటీలో 1988లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా రిక్రూట్ అయ్యాను. 2023 ఆగస్టుకు ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. నాకు వచ్చినటువంటి రెండు ప్రమోషన్లు కూడా కాలానికి అనుగుణంగా వచ్చినాయి, పర్టికులర్ పీరియడ్ తర్వాత వస్తుంది. సో నా పర్ఫార్మెన్స్తో సంబంధమే లేదు. నేను కొన్ని వేల ఆర్టికల్స్ రాశాను, కొన్ని వేల టీవీ ప్రోగ్రాంలు పాల్గొన్నాను. కానీ ఒక్క ఆర్టికల్ రాయని వారికి, ఒక్క టీవీ ప్రోగ్రాంలో పాల్గొన్న వారికి నాకు ఒకేసారి ప్రమోషన్ వస్తుంది. అందువల్ల గవర్నమెంట్లో ఏమవుతుంది అంటే There is no recognition for success, for performance, and there is no punishment for failure. అంటే there is no reward for success, there is no punishment for failure. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆ ఎంటర్ప్రైజ్ అనేది కొరబడుతుంది. అంటే నేను ఎందుకు పని చేయాలి? ఇప్పుడు నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరాను, లేదు ఒక గ్రూప్ 2 అధికారిగా చేరాడు. నీకు ఎంత అద్భుతమైన టాలెంట్ ఉన్నా నువ్వేం కలెక్టర్ కావు అయ్యే నీకు, కానీ నీకు టాలెంట్తో సంబంధమే లేదు. సో అందువల్ల టాలెంట్తో నీకు ప్రమోషన్ ఉండదు. Time bound promotion, time bound scales. So పని చేసిన వాడికైనా పని చేయని వాడికైనా జీతం ఒకే రకంగా పెరుగుతుంది, ఒకేసారి పిఆర్సీలో పెరుగుతుంది. దానివల్ల highly talented, highly enterprising, highly skilled man పవర్కు government sector అనేది మోటివేటింగ్గా ఉండడం లేదు. ఎందుకంటే మేము ఎంత పని చేసినా మాకేం రివార్డ్ లేదు కదా, మాకేమి కొత్త అపార్ట్మెంట్ రాదు. అదే నీ ప్రైవేట్ రంగంలో ఒక సాధారణ ఉద్యోగిగా ప్రారంభమై సీఈఓగా కూడా కావచ్చు. నీకు టాలెంట్ అంటూ ఉంటే నీవే సొంత కంపెనీ పెట్టుకోవచ్చు, నీవే యొక్క యజమాని కావచ్చు. సో ఇంత అన్లిమిటెడ్ ఆపర్చునిటీస్ ప్రైవేట్ రంగంలో ఉంటుంది. ఇక మూడో తేడా ఏంటంటే గవర్నమెంట్ సెక్టార్లో నీకు బియాండ్ ఎ లిమిట్ నీ ఎకనామిక్ పొటెన్షియల్ కూడా ఏం పెరగదు. నీకు ఉదాహరణకు చీఫ్ సెక్రటరీగా ఇవాళ రిటైర్ అయ్యే వ్యక్తికి ఒక టాలెంటెడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చే శాలరీ కూడా రాదు. ఇస్రో చైర్మన్ శాలరీ ఒక టాలెంటెడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ శాలరీ కన్నా తక్కువ. ఈవెన్ భారతదేశ ప్రభుత్వం మొత్తం మీద cabinet secretary the highest post, దాన్ని మించిన పోస్ట్ లేదు. క్యాబినెట్ సెక్రటరీకి వచ్చే జీతం కూడా ఒక 5 ఏళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసి బాగా నైపుణ్యాన్ని ప్రదర్శించే వాడికన్నా కూడా తక్కువే. చాలామందికి తెలియదు గవర్నమెంట్లో ఎక్కువ శాలరీస్ ఉన్నాయనుకుంటారు. గవర్నమెంట్లో లోయర్ లెవెల్కు ప్రైవేట్లో లోయర్ లెవెల్కు పోలిస్తే గవర్నమెంట్లో శాలరీస్ చాలా ఎక్కువ. ఇప్పుడు ఉదాహరణకు గవర్నమెంట్లో డ్రైవర్ ఉంటాడు, ప్రైవేట్లో డ్రైవర్ ఉంటాడు. ప్రైవేట్లో డ్రైవర్కు 20,000 వస్తే గవర్నమెంట్ డ్రైవర్ 50,000 వస్తుంది. కానీ హయ్యర్ లెవెల్కు పోతున్న కొద్దీ ప్రైవేట్ రంగంలోనే శాలరీస్ ఎక్కువ, గవర్నమెంట్ రంగంలోనే శాలరీస్ తక్కువ. ఇప్పుడు నేను రిటైర్ అయ్యే టైంకు నాకు వచ్చిన శాలరీ నా కొడుకు కూతురు ఒక 1 year 2 year experience వస్తున్నాయి. కొన్నిసార్లు అయితే at the time of recruitment, అంటే నా స్టూడెంట్స్, ఇప్పుడు నేను Birla Institute of Technology Sciences BITS హైదరాబాద్లో 4 ఏళ్ళు విజిటింగ్ ప్రొఫెసర్గా ఉన్నాను. నా అనుభవం ఏంటంటే నాకన్నా ఎక్కువ శాలరీ 21 ఏళ్ళ పిల్లవాడు అమ్మాయి అబ్బాయి తెచ్చుకుంటున్నారు, 21 years అమ్మాయి అబ్బాయి. సో నాకన్నా ఎక్కువ శాలరీ 30 ఏళ్ళ ప్రొఫెసర్గా ఉన్న శాలరీ కన్నా. అంటే అంత పొటెన్షియల్ అనేది, ఎకనామిక్ పొటెన్షియల్ మీకు ప్రైవేట్ రంగంలోనే ఉంటుంది. అంటే ఆపర్చునిటీస్ మల్టిప్లై అయితే గవర్నమెంట్లో మల్టిప్లై కావు.
ఇక నాలుగవది ఏంటంటే టెక్నాలజీ. టెక్నాలజీ అనూహ్యంగా పెరుగుతూ ఉంటుంది. ఎవరు ఆపలేరు టెక్నాలజీని. టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు దెబ్బతింటాయి అన్నది ఒక రాంగ్ నోషన్. ఇప్పుడు కంప్యూటర్లు వచ్చాక ఉద్యోగాలు పోతాయి అనుకున్నారు, కానీ ఉద్యోగాలు పోలే. కంప్యూటర్ వచ్చాక అనేక రేట్లు పెరిగాయి. అందువల్ల సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న కొద్దీ అవకాశాలు కూడా ప్రైవేట్ రంగంలో పెరుగుతాయి. అయితే ఛాలెంజ్ ఏంటి అంటే సోమరితనం పనిచేయదు. So you have to perform or perish, you have to innovate or perish. So నీకు ఒక డైనామిక్గా నువ్వు గ్రో అవుతున్న కొద్దీ నీ కంపెనీ పెరుగుతుంది, నీవు పెరుగుతావు, ఎకానమీ పెరుగుతుంది. So it's a symbiotic relationship. గవర్నమెంట్లో నువ్వు ఎంత అద్భుతమైన టాలెంట్ చెప్పినా నీవు పెరిగేది లేదు, ఎవరు పెరిగేది లేదు. కానీ ఒక ప్రైవేట్ రంగంలో నీ టాలెంట్ పెంచుకుంటున్న కొద్దీ నీ ఎర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది, నీవు పనిచేసే కంపెనీ ప్రాఫిటబిలిటీ పెరుగుతుంది, ఓవరాల్ ఎకానమీలో కూడా గ్రోత్ ఉంటుంది.